ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా పామూరు పట్టణంలో భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా స్థాయి వర్క్ షాప్ శుక్రవారం రాష్ట్ర సిపిఐ కార్యదర్శి వర్గ సభ్యులు గుజ్జుల ఈశ్వరయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈశ్వరయ్య మాట్లాడుతూ కమ్యూనిస్టు పార్టీ అజరామమని, కమ్యూనిస్టు పార్టీకి చావు లేదని, ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టు పార్టీలు పరిపాలించే దేశాలు ఉన్నాయని ఆయన ఉద్బోధించారు. బూర్జువా పార్టీలు ప్రజల సమస్యలు పట్టించుకున్న పాపాన పోలేదని ఆయన తెలిపారు. కమ్యూనిస్టు పార్టీ కార్మికుల కోసం, బలహీన వర్గాల కోసం, సన్న చిన్న రైతాంగం కొరకు, బడుగు వర్గాల కొరకు నిరంతరం కమ్యూనిస్టు పార్టీ పనిచేస్తుందని ఆయన తెలిపారు. ఈ వర్క్ షాప్ కు ప్రభాకర్ అధ్యక్షుడిగా వ్యవహరించారు. జిల్లా కార్యదర్శి ఎంఎల్ నారాయణ, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎం వెంకయ్య, జిల్లా కార్యవర్గ సభ్యులు అందే నాసరయ్య పద్మ, are Venkatrao, Yasin, D Srinivasarao తదితరులు పాల్గొన్నారు. అనంతరం జెండా ఆవిష్కరణను హెచ్డి మౌలాలి ఆవిష్కరించారు. ఇంకా ఈ వర్క్ షాప్ లో ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నేను పోయి చెప్పాలి, వాళ్ళు వినాలి అనేటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో విశాఖపట్నం నుంచి ఇద్దరు డాక్టర్లు వస్తున్నారు. ఇద్దరు డాక్టర్లు అంటే ఒక సైంటిస్టులు, డాక్టర్.